శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు ఆగస్టు ఆరవ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే కనుక సమాజంలో గౌరవాన్ని పొందుకుంటారు. తోటి వారితో మీరు రేపటి రోజున మీకు సంబంధించిన ఆనందాలను పంచుకుంటారు. ఖర్చుల విషయంలో ఆచరణీయంగా మీరు వ్యవహరించండి. రేపటి రోజున కుంభరాశి వారికి తోటి వారితో సహకారం లభించి ఆరంభించిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా మీకు రేపటి రోజున అనుకూలంగా మారే విధంగా కనిపిస్తోంది. ఖర్చులు పరిమితంగా ఉంచుకోండి. కుటుంబంతో ప్రేమతో మెలగండి. రేపటి రోజున కుంభరాశి వారికి స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ప్రారంభించిన పనులు విజయవంతం అవుతాయి. కీలక విషయాలను మీరు సమాలోచన చేసి నిర్ణయాలను తీసుకుంటారు. కీలకమైన చర్చలు లాభదాయకంగా మారుతాయి. పని భారం కాస్త పెరుగుతుంది. ఒత్తిడిని మీరు అధిగమించాలి. కుటుంబ సభ్యుల మాటలకు మీరు విరుద్ధంగా వ్యవహరించకండి. ఇక బుద్ధిబలం ఉపయోగించి మీరు చేసేటటువంటి పనులలో లాభాలు పొందుతారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. రేపటి రోజున మీరు వివాదాలకు దూరంగా ఉండాలి. శుభవార్త వింటారు. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో కీలక విషయాలను చర్చిస్తారు. ధర్మసిద్ధి ఉంది. శ్రమ తగ్గేలా ముందు చూపుతో మీరు వ్యవహరించాలి. ఆర్థిక లాభాలు పొందుతారు. ఇష్టమైన వారితో ఆనందం పంచుకుంటారు. రేపటి రోజున మీకు చేసేటటువంటి పనులలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. మీ జీవితంలో కొన్ని కొత్త సంక్షోభాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీరు నిర్ణయాలు తీసుకోవడంలో కొన్నిసార్లు అయితే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. ముఖ్యంగా మీ ఆలోచన పని విధానంపైనే దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మీరు ఆరోగ్యం పైన కూడా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందికి గురి చేయవచ్చు. మీరు మీ పనిని జాగ్రత్తగా చేయాలి. వ్యాపారం పనికి సంబంధించి చాలా బిజీగా ఉంటారు. మీ పనిలో విజయం సాధించడానికి మీరు కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. రేపటి రోజున దూరపు బంధువుల కలయిక, విందు వినోదాలలో పాల్గొనడం, మీరు చేసే కార్యాలు సిద్ధించడం, వ్యాపారాలు లాభసాటిగా మారడం ఇలాంటివి జరిగే సూచనలు ఉన్నాయి. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున ప్రసన్నాంజనేయ స్వామిని దర్శించుకోవడం చాలా మంచిది. అలాగే విఘ్నేశ్వరుడిని దర్శించి స్వామికి అర్చన చేస్తే శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.